జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో 5000 బాణములతో దూషణుని, 5000 రాక్షసులను కుపితః క్షణాత్, రామచంద్రుడు కోపముతో క్షణకాలములో అనయత్ యమసాదనం, యమలోకానికి పంపించి వేశాడు. ఖరుడికి ఈ విషయమంతా తెలిసిపోయింది. ఇక మళ్ళీ వెంటనే సేనాధ్యక్షులను ఖరుడు ఆదేశిస్తూ ఉన్నాడు, మొత్తం సకల రాక్షసులందరినీ కూడా తీసుకొని వెళ్ళండి, మీరంతా వెళ్ళి పెద్ద పెద్ద సేనలతో వెళ్ళి రకరకాల ఆయుధాలతో వెళ్ళి రామంకు మానుషం, ఆ దుష్ట మానుషుని చంపిరండి అంటూ ఆదేశించి పంపిస్తూ ఉన్నాడు ఖరుడు మహాసైన్యాన్ని. సేనగామి పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు, ఇలా వీరంతా కలిసి ఒక్కసారిగా రామచంద్రుడి మీదికి వెళ్ళారు. రాముడు తన అగ్నిలాగా వెలిగిపోతూ ఉండేటటువంటి బాణములతోని ఆ సైన్యాన్నంతటిని కూడా వధించి వేశాడు. ఒక్కసారి రాముడు 100 బాణాలు, 100 బాణాలు వేసి 100 గురిని, 1000 బాణాలు, 1000 బాణాలు వేసి 1000 మందిని సంహరిస్తూ ఉన్నాడు. రాక్షసులంతా రక్తసిక్తమైపోయారు రామచంద్రుడి బాణాల ఘాతాలకు. అట్లా తల వెంట్రుకలతో నెత్తురుతో తడిసిపోయినటువంటి ఆ సైనికులంతా ఆ యుద్ధ భూమి నిండా పడిపోయారు. మహావేదిహి కుసైరివా, ఎట్లా ఉంది ఆ యుద్ధ భూమి అంటే దర్భలతో వ్యాపించినటువంటి యజ్ఞవేదికనా అన్నట్టుగా ఉంది. ఆ రాక్షసుల యొక్క తల వెంట్రుకలతోని, బాగా నెత్తురుతో తడిసిపోయినటువంటి తల వెంట్రుకలతోని మొత్తమంతా కూడా యుద్ధభూమి తడిసిపోయి ఉంది. ఒక్క క్షణములో మహాభయంకరమైనటువంటి ఆ వనమంతా కూడా రాక్షసుల రక్తమాంసములతో బురద బురదగా మారిపోయింది. బభూవ నిరయప్రఖ్యం, అదొక నరకమా అన్నట్టుగా కనిపిస్తోంది. ఏకేన రామేణ మానుషేణ, మనుష్యుడు రాముడు అందులో ఒక్కడే చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం హతాన్, 14,000 మంది రాక్షసులను సంహరించాడు.
ఇంకా ఖరుడు, త్రిశిరుడు ఇద్దరే మిగిలి ఉన్నారు. మిగతా వాళ్ళంతా చనిపోయారు. అప్పుడు మహాకోపముతోని ఖరుడు రాముని మీదికి వస్తూ ఉన్నాడు. అప్పుడు త్రిశిరుడు ఆ ఖరుడి దగ్గరికి వెళ్ళి, ఖరా, నేను వెళ్ళి రాముణ్ణి వధిస్తా, నువ్వాగు, నన్ను పంపించు ముందరా, నేను నా ఆయుధాల మీద ప్రతిజ్ఞ చేస్తున్నా, రాముణ్ణి వధిస్తా. అహం వా అస్య రణే మృత్యు ఏష వా సమరే మమ. నేనైనా బ్రతకాలి, రాముడైనా బ్రతకాలి, నేను రాముణ్ణైనా చంపాలి, లేదా రాముడు నన్నైనా చంపాలి అంటూ, ఓ ఖరా, నువ్వు చూస్తూ ఉండు, నేనే వెళ్ళి రాముడిని వధిస్తా అంటూ త్రిశిరుడు అంటూ ఉంటే ఖరుడు సరే అన్నాడు. ఇక త్రిశిరుడు రాముని మీదికి వెళ్ళాడు. త్రిశిరుడు రాముడి మీదికి రథం మీద వెడుతూ ఉన్నాడు. సింహనాదం చేస్తూ ఉన్నాడు త్రిశిరుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.